సాగర్ నర్మదాని బండెక్కమని చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ నేను మీ బండెక్కలా, మీరు నాకు ఎవరో తెలియదు అని చెప్పేసి నర్మదా అనేసరికి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ముందు బండెక్కు అని చెప్పేసి సాగర్ అయితే నర్మదాని అనేసరికి, ఏంటి దబాయిస్తున్నావు, నేనెందుకు నీ బండెక్కాలి, నిన్న నేను పిలుస్తూ ఉంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళలాగా వెళ్ళిపోయావు, అలాంటిది ఇప్పుడు నేను ఈ బండి ఎలా ఎక్కుతాను అనుకుంటున్నావు, ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు నేను భార్యని అని అని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుంది. నేనేం నిన్ను బండి ఎక్కించడానికి రమ్మనలేదు, నాన్న చెప్తేనే వచ్చాను, లేదంటే నాకు నువ్వు నువ్వు ఎలా పోయినా నాకు అనవసరం అని సాగర్ అనేసరికి, ఆహా మీ నాన్న చెప్తేనే వచ్చావు, సాయంత్రం మీ నాన్న మాట్లాడమంటేనే మాట్లాడుతావు, తర్వాత మీ నాన్న కాపురం చేయమంటేనే చేస్తావు అంతే కదా అని అనేసరికి సాగర్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నిత్య ఇలాంటి వాడినా నిన్ను నమ్ముకొని వచ్చింది, ఇంత ఎంత దినిగా నువ్వు నన్ను నమ్ముతావని అనుకోలేదు సాగర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంట్రా నువ్వు నువ్వు బండెక్కమంటే ఇప్పుడు సిగ్గు లేకుండా నీ వెనకాతల బండెక్కిపోవాలా అని చెప్పేసి నర్మద అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పేసి సాగర్ అంటూ ఉంటాడు. ఏంటి విసిగిస్తున్నావు, నాకు నీతో మాట్లాడినంత ఓపిక లేదు, బండెక్కు ముందు అని చెప్పేసి సాగర్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి నాతో మాట్లాడినంత ఓపిక లేదా, నీకు అంత టైం లేదా, అప్పుడు నా నేను మాట్లాడడం కోసం నాకు నా ఆఫీస్ ముందు గంటలు గంటలు తరబడ్డావు, ఇప్పుడు నాతో ఐదు నిమిషాలు కూడా మాట్లాడడానికి నీకు ఓపిక లేదా, అచ్చా ఇలాంటి వాడినా నిన్ను నమ్ముకొని వచ్చాను, నువ్వు ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తులో ఎలా ఉంటావని తలుచుకుంటేనే భయమేస్తుంది సాగర్ అని అనేసరికి, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి సాగర్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడుతుంటే నేను నువ్వు మాట్లాడుతుంటే వినాలి, కానీ నేను మాట్లాడింది నువ్వు వినవా, అలాంటప్పుడు నేను నువ్వు తెచ్చిన బండి నేను ఎలా ఎక్కుతాను అనుకుంటున్నావు అని సాగర్తో అయితే నర్మదా గట్టిగా వాదిస్తూ ఉంటుంది. అయినా నువ్వు ఎంత దినగా మారిపోతావని అనుకోలేదు, నువ్వు ప్రేమ నిన్ను ప్రేమ నమ్ముకొని నేను వచ్చాను సాగర్, నువ్వు నన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంతలా మారిపోతావని నేను అనుకోలేదు, నా భవిష్యత్తు ఊహించుకుంటేనే భయమేస్తుంది, నా తల్లిదండ్రులు కాదని నిన్ను నువ్వే నా జీవితం అని నీతో నేను వచ్చేసాను చూడు, నాకు సరైన గుణపాఠం చెప్తున్నట్లుగా అనిపిస్తుంది, నాకు భయమేస్తుంది సాగర్ నీ విషయంలో అని చెప్పేసి అనేసరికి ఏంటి అని సాగర్ అయితే అంటూ ఉంటాడు. నేను బాగా నేను బాగానే ఉన్నాను, నువ్వే మారిపోయావు అని నర్మదాని అనేసరికి, నిజమే నేను మారిపోయాను, నువ్వు మంచివాడవని నమ్మి వచ్చాను కదా అని చెప్పేసి అంటూ నర్మద అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. సాగర్ అయితే అలా వింటూ ఉంటాడు. అయినా నువ్వు నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయింది కాకుండా అపార్థం చేసుకుంటున్నావు, ఇలాంటి నిన్ను నేను ఎలా నమ్ముతాను అనుకుంటున్నావు సాగర్, అసలు నీ ప్రేమని నేను ఎప్పటికీ నమ్మను అని చెప్పేసి ప్రేమ నర్మద అయితే చాలా బాధపడుతూ సాగర్తో అయితే చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. అలా వింటాడు సాగర్.